పంతొమ్మిది వందల యాభై రెండులోన ఎన్నికల్లో ఎక్కువగా భూస్వాములు పోటీ చేస్తే ఓట్లు కొనే వ్యవహారం వ్యాపారులు చూసేటోళ్ళు.
భూస్వాములు పోటీ చేస్తే వ్యాపారులు చూసేటోళ్ళు.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి వ్యాపారులే డైరెక్టుగా ఎన్నికల్లో దిగుతుంటే రిగ్గింగుల సంగతిని రౌడీలు చూసేటోళ్ళు.
ఎన్నికల్లో దిగుతుంటే రౌడీలు చూసేటోళ్ళు.
పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రౌడీలు గుండాలే టిక్కెట్లు తెచ్చుకుంటూ ఓట్లేసే బాధ కూడా ఓటర్లకు లేదన్రు.
టిక్కెట్లు తెచ్చుకుంటూ ఓటర్లకు లేదన్నారు.
ఎవడెక్కువ గుద్దుకుంటే వాడే ఎమ్మెల్యే అంట.
ఎవడెక్కువ గుద్దుకుంటే వాడే ఎమ్మెల్యే అంట.
ఎమ్మెల్యేల ఉన్నవాడే మినిస్టరు అవుతాడంట. Telugu Desam party, Congress party, Janata Dal party, B J P party, మీ పార్టీ.